అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే నేను లాస్ట్ వీక్ ఫ్రైడే షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నాకు తర్వాత పెట్టడానికి కుదరలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో అది ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా ఈ వ్లాగ్ని చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా నా డైలీ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. నా వ్లాగ్స్లో నేను ఎప్పుడూ కూడా parenting tips, time management skills, productivity life, house వైఫ్కి సంబంధించిన టిప్స్ ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ అలాగే మేము దుబాయ్లో ఉంటున్నాము, దుబాయ్లో మా లైఫ్ స్టైల్కి సంబంధించిన వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీటి మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ మా పెద్ద అబ్బాయికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేశాను. మా హస్బెండ్కి ఈరోజు ఫ్రైడే రోజు డ్యూటీ ఉండదు, సో అందుకనే నాకు వంట పనులు ఏం లేవన్నమాట. సో పెద్దోడికి దోశలు వేసేసి నేను కొంచెం బ్రష్ అవన్నీ కూడా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ తాగేసి ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటున్నాను. సో నా ఎక్సర్సైజ్లో నా మెయిన్ టార్గెట్ నా పొట్టండి. సో ఆఫ్టర్ డెలివరీ బెల్లి అనేది కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి సో దాని టార్గెట్గా నేను ఎక్సర్సైజ్లు చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ రోజంతా కూడా యాక్టివ్గా ఉంటాం కాబట్టి నేను చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయితే చేసుకుంటున్నాను రెగ్యులర్గా. సో ఇక్కడ మా పిల్లలు కూడా నాతో పాటుగా నేను ఏం చేస్తే అది చేయడానికి చూస్తారు. సో పిల్లల దగ్గర నుంచి మనం ఎప్పుడు గమనించుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం బెస్ట్ పేరెంట్స్గా ఉండాలి అని అంటే, పిల్లలు బెస్ట్గా అవ్వాలి అని అంటే సో మనం ముందు పాటించాలి పనులన్నీ కూడా. సో వాళ్ళకి ఏదైనా చెప్పే ముందు మనం చెప్పడం కంటే చేస్తున్నాము అని అనుకోండి, వాళ్ళు ఇంకా మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటారనమాట. సో అది మా పిల్లల్లో నేను బాగా గమనించాను. సో నేను ఏదైనా చెప్పాను అని అనుకోండి, దానికంటే చేస్తే కనుక వాళ్ళు ఇంకా బాగా చేస్తారు నన్ను చూసి. నేనైతే ఇక్కడ నా ఎక్సర్సైజ్ ఫినిష్ అయిపోయింది. తర్వాత నేను ఇలా వాటర్ అయితే తాగేస్తున్నాను. కానీ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఫుల్గా చెమటలు పడతాయి కదండి, ఫేస్ అయితే మాత్రం భలేగా అనిపిస్తుంది. ముఖ్యంగా నా స్కిన్ టోన్ ఏంటంటే చాలా డ్రై స్కిన్ అనమాట. సో నార్మల్గా డ్రైగా ఉన్నప్పుడు నా ఫేస్ అస్సలు బాగోదు, గ్లోయింగ్గా కూడా అనిపించదు. కానీ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత స్వెట్ పడుతుంది కదా, సో అప్పుడు మాత్రం భలే గ్లోగా అనిపిస్తుంది. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ జరగడం వల్ల మంచిగా స్కిన్ అనేది బాగుంటుంది ఇలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత. ఇంకా నేను ఇక్కడ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఇంకా చిన్నోడిని స్కూల్కి పంపించాలి కదా, సో వాడి కోసం అని చెప్పి దోశలు వేస్తున్నాను. మా హస్బెండ్ అలాగే ఇంట్లో ఉన్నారు కాబట్టి మా చి చిన్న అబ్బాయిని రెడీ చేసేస్తున్నారనమాట.
సో వాడి కోసం దోశలు వేసేస్తున్నాను. నేనైతే కిచెన్లో ఎప్పుడూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ వంట చేయాలి అని అనుకుంటాను. సో వంట అనేది ఆడవాళ్ళకి పెద్ద టాస్క్ లాగా మనం ఫీల్ అవుతాం కదా. సో నిజంగా టాస్కే, చిరాకైన పని కూడా రోజు చేయాలంటే చిరాకే వస్తుంది. కానీ మన ఇంట్లో వాళ్ళకి మనం హెల్తీగా వండి పెట్టాలి. సో మనం విసుక్కోకూడదు, మనం పెట్టింది వాళ్ళకి చక్కగా వంట పట్టాలి అని అంటే మనం యాక్టివ్గా వంట చేయాలి. సో నేను ఇది బుక్లో చదివానండి. సో మనం ఏదైతే మన ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మన వాళ్ళకి ఫుడ్ పెడతాం కదా, ఆ ఫుడ్ వండేటప్పుడు కూడా మనం ఏడుస్తూ లేకపోతే చిరాకు పడుతూ వండుతున్నాం అనుకోండి, ఆ నెగిటివ్ వైబు ఆ వంటలో కూడా వాళ్ళకి వెళ్తుందంట. అదే పాజిటివ్గా యాక్టివ్గా నవ్వుతూ డ్యాన్స్ చేసుకుంటూ హ్యాపీగా వండుతున్నామని అనుకోండి, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారంట. ఇది నేను చెప్పింది కాదు, బుక్లో చదివిందే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను దోశ బ్యాటర్తో మా చిన్నోడికి ఫస్ట్ దోశలు వేసేసి మా కోసం అని చెప్పి ఇడ్లీ పెడుతున్నాను అనమాట. అండ్ అలాగే చట్నీ కోసం అని చెప్పి బొంబాయి చట్నీ అంటారు కదా, అది చేస్తున్నాను.
ఫస్ట్ అయితే కుండలో కొంచెం ఆయిల్ వేసేసుకొని
సో ఫస్ట్ అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా పోపు దినుసులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించేసుకున్న తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, టమాటో ఇవి కూడా వేసుకొని వేయించేసుకోవాలి. సో ఎసరికి సరిపడగా నీళ్ళు అనేవి వేసేసుకున్నాను. అండ్ టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. అండ్ అలాగే శనగపిండిని ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి కలిపేసుకొని ఎసరు మరిగిన తర్వాత అందులో వేసేసుకుంటే బొంబాయి చట్నీ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ చట్నీలోకి టమాటాస్ కట్ చేశానండి. సో అందులో ఒక చిన్న ముక్క సపరేట్గా పెట్టుకుని నా ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను అనమాట. సో వీక్లీ ట్వైస్ అయినా సరే ఏదో ఒకటి నా ఫేస్కి న్యాచురల్గా అప్లై చేయడానికి చూస్తూ ఉంటాను. ఇంట్లో ఉండే అలోవెరా కానివ్వండి, మనం ఏమైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నాం అనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పపాయ తెచ్చుకున్నాం, పపాయ మీ ఫేస్కి పడుతుంది అనుకుంటే పపాయ రాసేసుకోవచ్చు, ఫ్రూట్ ఫేషియల్ అయిపోతుంది అనమాట. లేకపోతే కాఫీ పౌడర్ కానివ్వండి, పాల మీద మేగడి, శనగపిండి ఉంటే శనగపిండి, ఇలా ఏదో ఒకటి. సో మీ స్కిన్ టోన్కి తగ్గట్టుగా ఇంట్లో ఉండేవి న్యాచురల్గా ఉండేవి మనం అప్లై చేసుకుంటే డెడ్ స్కిన్ సెల్స్ ఏమైనా మన ఫేస్ మీద బాడీ మీద ఉంటే పోతాయి అన్నమాట. మనం ఏది అప్లై చేసుకున్నా మన ఫేస్కి, సో మన నెక్ కూడా అట్ the same time మనం అప్లై చేయాలి. అప్పుడే నెక్ దగ్గర ఫేస్ దగ్గర ఈవెన్గా మనకి ఆ స్కిన్ టోన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ నెక్ మీద కూడా ఎక్కువ మట్టి చేరుకుపోతుంది కాబట్టి నెక్ చుట్టూ నల్లగా అయిపోతూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండకుండా ఉండాలి. సో స్కిన్ అనేది కొంచెం గ్లోయింగ్గా ఉండాలి అని అంటే చక్కగా మొత్తం అంతా కూడా ఇలా ఫేషియల్ చేసుకోవచ్చు. సో టమాటో కూడా బాగుంటుందండి. టమాటో హెయిర్ కూడా పెట్టుకునేదాన్ని ఇంతకు ముందు, ఈ మధ్య తగ్గించేసాను. సో హెయిర్ ప్యాకింగ్ ఏంటంటే మనం లేట్గా స్నానం చేయాలి, దానికి ఎక్కువ టైం పడుతుంది. సో మనకు ఒక్కొక్కసారి టైం కుదరదు కదా. సో నేను ఇలాగ అప్లై చేసేసుకున్న తర్వాత మిగతా పనులు చేసుకున్నాను. సో ఈలోగా మనకి ఫేస్కి బాగా పడుతుంది కదా. ఇక్కడ మనకి చట్నీ రెడీ అయిపోయింది, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది అనమాట.
కాకపోతే ఈ ఇడ్లీ మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదు. సో నేనే తిన్నాను. నేను మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా పిల్లలు తిన్నారు, మా హస్బెండ్ కూడా తిన్నారు. జస్ట్ ఒక మూడు ఇడ్లీ తిన్నారు అంతే. మళ్ళీ మా హస్బెండ్ కోసం అని చెప్పి దోశలు అయితే వేయాల్సి వచ్చిందనమాట. సో ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం టేస్ట్ అటు ఇటుగా తేడా అనిపించినా అస్సలు తినరు. నూక ఇడ్లీయే బాగా ఇష్టపడతారు, అది మెత్తగా ఉంటుంది అని చెప్పి. సో ఇంకా ఇందులో కొంచెం అటు ఇటుగా అదేనండి సాగినట్టు ఉంటాయి కదా దోశ బ్యాటర్కి సంబంధించినవి, సో అందుకని ఇష్టపడరు అనమాట. సో నేను మా హస్బెండ్ కలిసి ఫస్ట్ వేడిగా ఇడ్లీ తిన్న తర్వాత ముందే చెప్పారు, నేను అది తిన్ను, నాకు మళ్ళీ దోశలు వేయి అని చెప్పి. సో మళ్ళీ వేడివేడిగా దోశలు వేసాను అనమాట. సో ఇలా ఉంటుంది మన ఇంట్లో ఈ హస్బెండ్స్తో. ఇంకా అదే అయిపోయిన తర్వాత
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకున్నాము. జనరల్గా నేను ఎప్పుడు కూడా పూజ అనేది తినేసి అయితే చేసుకోను, తినకుండానే చేసుకుంటాను అనమాట. కానీ ఆ రోజు కొంచెం నీరసంగా అనిపించింది. అంటే ఎక్సర్సైజ్ అది చేశాను కదా, ఆకలి కూడా బాగా వేసేసింది అనమాట. ఇంకా వాళ్ళ కోసం చేసి వాళ్ళకి పెట్టి వెంటనే నేను కూడా తినేసాను. ఇంకా తినేసిన తర్వాత పూజ చేసుకున్నాం అనమాట. ఫ్రైడే టైము కంపల్సరీ నేనైతే ఇలా ముగ్గులు వేసుకుంటాను. మిగతా రోజుల్లో అంత ఇంట్రెస్ట్గా వేయను, కానీ ఫ్రైడే వేస్తూ ఉంటాను. మిగతా రోజుల్లో కూడా రెగ్యులర్గా ముగ్గు పెట్టాలి, ఇంటి ముందు చెంబుతో నీళ్ళు పెట్టాలి అని అనుకుంటూ ఉంటాను, కానీ ఇంకా అంత అలవాటు కాలేదనమాట నాకు. సో అందరం కలిసి ఇలా పూజ అయితే చేసేసుకున్నాము. నేనైతే ప్రసాదంలో నూక ప్రసాదం చేశాను అనమాట, గీ వేసి. సో ఆ ప్రసాదం చేసిన తర్వాత సో పిల్లలు కూడా స్కూల్ నుంచి త్వరగా వచ్చేస్తారు కదండి. సో ఇలా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. బేసిక్గా Friday time ten thirty eleven ఈ టైం కల్లా ఇంటికి వచ్చేస్తారు మా పిల్లలు.
విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అనేకదంతం వక్తానాం.
రావమ్మా.
పిల్లలకి చిన్నప్పటి నుంచి గ్రాటిట్యూడ్ అలవాటు చేయాలి అని చెప్పేసి వాళ్ళని కూడా కూర్చోపెడుతూ ఉంటాను పూజ దగ్గర. సో అలవాటు అవుతుంది కదండి, స్పిరిచువాలిటీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా నేనైతే తర్వాత లంచ్లోకి వంటలోకి బఠానీలు ఉంటాయి కదా, అవి నానబెట్టాను అనమాట. సో బఠానీలతో కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో అవి కుక్కర్లో పెట్టేశాను. అవి అయ్యేలోగాలో చక్కగా కొబ్బరి బొండం నీళ్ళు అయితే తాగేస్తున్నాము. సో ఇక్కడ కొబ్బరి బొండాలు మనకి అంత ఫ్రెష్గా అయితే ఏం దొరకవు. జనరల్గా మా హస్బెండ్ ఎప్పుడూ అంటారు, మేమైతే చట్నీ నుంచి అప్పటికప్పుడు అలా ఫ్రెష్గా కోసుకొని తీసుకొని తాగేవాళ్ళం నీళ్ళు, ఇక్కడ ఎంత ఫ్రెష్గా దొరకవు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇంకా షాప్లో దొరికిన డ్రింక్స్ అవన్నీ పిల్లలకి అలవాటు చేసే కంటే ఇలా పెట్టడమే బెస్ట్ కదా అని చెప్పేసి నేనే కొబ్బరి బొండాలు ఎక్కువగా తీసుకోమంటున్నాను అనమాట. సో కొబ్బరి బొండం నీళ్ళు చాలా మంచివి కదా అని చెప్పి. మన ఇండియన్ మనీలో ఒక కొబ్బరి బొండం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కానీ వాటర్ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. రెండు బొండాలు చూసారా, ఇలాగ ఫోర్ గ్లాసెస్ వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించాయి వాటర్. సో ఇక్కడ నేను మేము తాగే లోగలో మనకి విజిల్స్ అయిపోయి చక్కగా బఠానీలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు బఠానీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మంచి ప్రోటీన్ కదండి.
ఆయిల్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి అండ్ అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకున్నాను. అండ్ అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని కాసేపు మగ్గనివ్వాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది కదండి మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి. సో అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం కారం వేసుకున్నాను. సో మా వాళ్ళు ఈ మధ్య ఎందుకో కారం తగ్గించు కారం తగ్గించు అంటున్నారనమాట. సో అందుకనే తక్కువే కారం వేసుకున్నాను నేను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటే వేసుకోవచ్చు. సో మసాలా కూడా తగ్గిద్దామని చెప్పేసి నేనైతే వేయలేదు. బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే, మనకి రాజ్మా కర్రీ ఉంటుంది కదండి, సో అలాగే వస్తుంది అనమాట ఈ శనగల కర్రీ కూడా. సో నేనైతే ఇక్కడ అవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న బఠానీ కొంచెం లైట్గా గరం మసాలా, హోల్ గరం మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసి కాసేపు మూత పెట్టేసాను. సో మంచిగా మగ్గిపోయింది, కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం, మంచి ప్రోటీన్ కూడా, సో హెల్దీ బాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మన వాళ్ళు కొబ్బరి బొండాలు కట్ చేసాం కదా ఇందాకలా, అవి కొంచెం లోతుగా బాగున్నాయి అన్నమాట. సో దీంతో ఏదైనా ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, పడే బుద్ధి కాలేదు అని అనిపించింది. సో అవి లోతుగా ఉన్నాయి కదా, అందులో కొంచెం కొంచెం ఇసుక వేయండి, సో మొక్క వేద్దాము అని చెప్పేసి ఇలా మొక్కలు అయితే వేయించాను అనమాట. సో మా వాళ్ళు చక్కగా మొక్కలు అయితే వేసేసారు. ఇక్కడ మీకు ఆ చూపిస్తున్న ప్లాంట్ పేరు ఏంటో నాకు తెలీదు, కాకపోతే కింద మాకు బాగా ఉంటాయి అన్నమాట, చాలా ఎక్కువ పెంచారు. సో మనకి ఇండియాలో నర్సరీలో అయితే ఈ మొక్క చాలా కాస్ట్ అని కూడా చెప్పి నేను విన్నాను అనమాట ఇంతకుముందు. అయితే ఇవి కూడా మనం చక్కగా ఇండోర్ ప్లాంట్స్లో కూడా మంచిగా ఎదుగుతాయంటండి. సో ఈజీ టు గ్రో అనమాట, బాగా పెంచుకోవచ్చు, తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది అని చెప్పేసి విన్నాను అనమాట. సో వెంటనే నాటుతుంది ఇది కూడా, చిన్నగా మట్టిలో జస్ట్ వేసేస్తే. మొక్క పేరు నాకు అంతగా తె గుర్తులేదనమాట, నేను చదివాను కానీ గుర్తులేదు. సో మళ్ళీ ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయాలి. సో ఇలాగా ఆ మొక్కలు అందులో వేసి స్టెప్స్ లాగా పెట్టాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నేనైతే గోంగూర తెచ్చాను అనమాట. సో గోంగూర తెచ్చినవి వేర్లు ఉన్నాయి కదా, కిందనే నాటుదాము అని చెప్పేసి మొత్తం అన్నీ అలాగే ఉంచాను పడేయకుండా. ఇంతకు ముందు వేసామండి ఇలాగే, మంచిగా చిగురు వచ్చాయి, చిన్న చిన్నగా ఆకులు కూడా వచ్చాయి. కానీ కింద ఆ గడ్డి పీకడానికి మెయింటెనెన్స్ వచ్చిన వాళ్ళు మొత్తం అంతా గడ్డితో పాటు ఆ మొక్కలు కూడా పీకేశారనమాట. కిందన మనం ఏం మొక్కలు వేసినా మెయింటెనెన్స్ వాళ్ళే చేస్తారు కదండి. సో అందుకని వాళ్ళకి పిచ్చిగా అనిపించినవన్నీ పీకేస్తున్నారు. ఒక్కొక్కసారి మనం వేసిన మంచి మొక్కలు కూడా పీకేస్తున్నారు. మేము ఇంతకు ముందు ఇక్కడ చాలా వేసాం, మందార మొక్క వేసాను, పీకేశారు. ఒకసారి బీరకాయ మొక్కలు ఉంటాయి కదండి, సో బీరకాయ విత్తనాలు తెచ్చి వేసాను, అవి అదైతే పాదొచ్చి పువ్వులు కూడా వచ్చాయి, అది కూడా పీకేశారు అనమాట. సో కొన్ని అపార్ట్మెంట్స్ ముందన ఉంచుతున్నారు, సరే ఉంచారు కదా అని చెప్పేసి నేను కూడా వేస్తే కొన్ని కొన్ని పీకేస్తున్నారు. మా నేను వేసిన వాటిల్లో చెరుకు మొక్కలను తులసి మొక్క ఉంచారు అంతే, మిగిలినవన్నీ కూడా పీకేశారు అనమాట. సో మళ్ళీ వేస్తున్నాను, చూడాలి ఏం చేస్తారో.
సో ఇలాగా కిందనైతే మొక్కలు వేసుకోవాలని చెప్పి నాకైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కానీ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం, ఇసుక ఇసుకగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక్కొక్కసారి మేమే డౌట్ పడుతున్నాం అనమాట. సో ఏసనాలు సరిగా ఉంచట్లేదు, అది ఒక కారణం, ఎక్కువగా వేయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి కారణం అనమాట. కానీ నాకైతే చాలా ఇంట్రెస్ట్ పుడుతుంది ఈ మధ్య మొక్కలు వేయాలి అని చెప్పి. మొక్కలు కూడా మనుషుల్లాంటివే అని అనిపిస్తూ ఉంటుంది. మొక్కలతో మాట్లాడొచ్చు, మొక్కలకి ప్రాణం ఉంటుంది కదండి. సో మంచిగా బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. సో ఇప్పటి వరకు నేను వ్యవసాయం కుటుంబంలోనే పుట్టిన ఎప్పుడూ నాకు పంటల గురించి అంతగా ఏం తెలియదు అనమాట. సో చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళిపోవడం, ఆ హడావడి, తర్వాత పెళ్లి చేసేసుకోవడం, సో తర్వాత పిల్లలు, బిజీ లైఫ్. ఎప్పుడు మొక్కలను పెంచే అంత నాలెడ్జ్ నాకు రాలేదు, పెంచే టైం కూడా నాకు లేదు. ఇప్పుడు వచ్చింది, పెంచుదామంటే ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, మళ్ళీ పెంచుకున్న మొక్కలు సరిగా నేల కూడా సహకరించట్లేదు. సో చూడాలి, కానీ ఇంట్రెస్ట్గా ఏమైనా మంచి మంచిగా వెయ్యాలి అంటే ఈ జూన్లో ఇండియాకి వెళ్ళి వచ్చేస్తాం కదా, ఆ తర్వాత ఏమైనా విత్తనాలు తెచ్చి కాయగూర మొక్కలు, కొన్ని కొన్ని బెండకాయ విత్తనాలు, సో ఇలా చిన్న చిన్నవైనా సరే వెయ్యాలి, టమాటా మొక్కలు వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాం. అందుకే ఈ మధ్య కొంచెం నాలెడ్జ్ పెంచుకుంటున్నాను దేని మీద కూడా, మొక్కలు పెంచడం మీద కూడా. సో ఇంకా అవి అయిపోయిన తర్వాత ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్తున్నాము. పిల్లలు ఆల్రెడీ వాకింగ్కి వెళ్ళిపోయారనమాట, అదే పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇంకా మేము కూడా వాకింగ్ చేసుకోవడానికి చక్కగా వెళ్ళిపోతున్నాం అనమాట. నేను రెగ్యులర్గా పువ్వులు తెస్తూ ఉంటాను కదండి దేవుడి దగ్గరికి. సో ఇక్కడి నుంచే అనమాట, మా అపార్ట్మెంట్ కిందే చాలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. సో అవే మేము దేవుడికి పెట్టుకుంటూ ఉంటాము. బోల్డ్ అని పువ్వులు ఉంటాయి అన్నమాట. సో పువ్వులకైతే అసలు కొరువు లేదు ఇక్కడ మనం దేవుడి పూజకి. ఇంకా వేపపూత బాగా వచ్చిందండి, చాలా ఎక్కువ వేపపూత వచ్చింది, మంచిగా స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా ఇప్పటికీ కూడా ఉంది. ఆ పక్క నుంచి ఆ చెట్ల దగ్గర నుంచి వెళ్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో చూసారు కదండి, ఇదండి వాళ్ళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ వేప మొక్కలు, రావి చెట్లు చాలా ఎక్కువ ఉంటాయండి. మేము దుబాయ్లో ఉంటున్నాం అన్న మాటే కానీ ఇండియాని ఏమాత్రం మిస్ అవ్వట్లేదని చెప్పాలి. ఎందుకంటే ఈ మొక్కలు చూసినప్పుడల్లా అక్కడ ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది, ఆ నేల మీద తిరిగినట్టే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఒక్క ఇసుక నేల ఒకటే ఉందనే కానీ ఇక్కడైతే మొక్కలు బాగా పెంచడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, మంచిగా మెయింటెనెన్స్ కూడా చేస్తారు. సో ఇంతేనండి, ఉంటాను మరి.